Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. My girl Rishi కోసం చూసింది. అక్కడ లేకపోవడంతో కిందకి వెళ్ళి చూసింది. అక్కడ కూడా లేడు. వదిన అంటూ గీతు షన్ను కూడా వచ్చేశారు. వాళ్ళని చూసి షాక్ అయింది అమ్ములు. మీరెప్పుడు వచ్చారు అనగానే వదిన నీకు గీత చెప్తుంది అంటూ అక్కడి నుంచి తన ఫ్రెండ్స్ని కలవటానికి వెళ్ళిపోయాడు షన్ను. ఇటు అమ్ములు చేతులు పట్టుకొని సోఫాలో కూర్చోబెట్టి, వదిన నువ్వు రమ్మంటే రాలేదు కదా, ఎంత బాగా ఎంజాయ్ చేశామో, నువ్వు వచ్చుంటే ఇంకా బాగుండేది, అసలు ఇల్లు విడిచి వెళ్ళాలని అనిపించదా అంది. ఎక్కడికైనా మనం టైం స్పెండ్ చేయటానికి కూడా అవుట్ సైడ్ కూడా వెళ్ళవు కదా అంది గీత. కానీ అమ్ములుకి అలా వెళ్ళాలనే ఆలోచన వచ్చి చెప్పినందుకే రిషి చేసిన రభస గుర్తొచ్చి మౌనంగా ఉండిపోయింది. వదిన నువ్వు వచ్చుంటే నువ్వు కూడా బాగా ఎంజాయ్ చేసేదానివి అంది మరోసారి గీత. నేను మీకంటే బాగా ఎంజాయ్ చేశాను ఇక్కడ అంది నిర్లిప్తంగా రిషిని తలుచుకుంటూ. వదిన ఏమంటున్నావు అంది గీత అర్థం కాక. హా ఏమీ లేదు గీతు, అత్తమ్మ మామయ్య ఎక్కడ అనగానే డాడీ వర్క్ ఉందని బయటికి వెళ్ళారు, మమ్మీ రెస్ట్ తీసుకుంటుంది. మరి మీ అన్నయ్య అంది చిన్నగా. ఎంతసేపు ఇంతసేపు మీ రూమ్లోనే ఉన్నాడు వదిన, జస్ట్ టెన్ మినిట్స్ బ్యాక్ నిన్ను చూసుకోమని ఆఫీస్కి వెళ్ళిపోయాడు వదిన. ఒంట్లో బాగాలేదా అంటూ ఫోర్ హెడ్ పైన చెయ్యి వేసి చూసింది. కాస్త వేడిగా ఉండేసరికి ఫీవర్ వచ్చినట్లుందే అని డాక్టర్ కాల్ చేస్తాను అని చెప్పి వెళ్తుంటే అమ్ములు ఆపి, అవసరం లేదే, నిన్ననే డాక్టర్ వచ్చి చెక్ చేశాడు, ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంది అంది. బెటరా? ముఖం చూడు ఎలా పాలిపోయిందో, మళ్ళీ చెక్ చేయించుకుంటే తగ్గుతుంది, నేను ఫోన్ చేస్తాను అంది. షు గీతు, నేను బాగున్నాను, ప్లీజ్ ఇక వదిలే, తిని మెడిసిన్ వేసుకుంటే పూర్తిగా తగ్గిపోతుంది అంది చాలా చిన్నగా. గీత అమ్ములుని అనుమానంగా చూస్తుంటే కంగారు పడుతూ, ఎందుకు గీతు అలా చూస్తున్నావు అంది అమ్ములు. నథింగ్ వదిన, నీ ఫేస్లో ఎప్పుడు ఉండే కళ కనిపించటం లేదు, ఎందుకు దిగులుగా బాధగా కూడా ఉన్నట్టు అనిపిస్తున్నావు అంది. ఏమైంది అంది గీత. అదేం లేదు గీత, ఫీవర్ కొంచెం హెడేక్గా కూడా ఉంది, అందుకే నీకు అలా అనిపిస్తుంది తడబడుతూ చెప్పి, గీతు నాకు కొంచెం హెడేక్గా ఉంది, రెస్ట్ తీసుకుంటాను అంటూ దాని రూమ్కి వెళ్ళిపోయింది అమ్ములు. మాటల మధ్యలో వెళ్ళిపోతుందని అనుమానంగా చూస్తుంటే గౌతమ్ నుంచి ఫోన్ వస్తుంటే మాట్లాడుకుంటూ రూమ్కి వెళ్ళిపోయింది. డోర్ దగ్గరికి రాగానే మళ్ళీ చిన్నగా భయం స్టార్ట్ అయింది. రంజిత్ కళ్ళ ముందు మెదులుతుంటే ఏమయ్యింది, ఏమయి ఉండదు అని తనకు తాను సర్ది చెప్పుకున్న భయం తగ్గక రూముకు కూడా వెళ్లకుండా తిరిగి వచ్చేసి వెళ్ళి వాళ్ళ అత్తమ్మ పక్కన నిద్ర రాకపోయినా తన నాన్న గుర్తుకొచ్చి వెళ్ళి పడుకుంది. ఆఫ్టర్నూన్ లేచిన రాజీగారు పక్కనే ఉన్న అమ్ములుని చూసి ఆఫీస్కి వెళ్ళలేదా, ఒంట్లో బాగాలేదా అనుకుని నుదుటిపైన చెయ్యి వేసింది. కానీ చల్లగా ఉండటంతో కంగారుగా కంగారు తగ్గింది. స్మైల్ స్మైల్ చేసి నుదుటిపైన ముద్దు పెట్టి వాష్రూమ్కి వెళ్ళిపోయారు రాజీగారు. అప్పటి వరకు జస్ట్ కళ్ళు మూసుకొని ఉన్న అమ్ములు లేచి గట్టిగా పట్టుకొని ఏడ్చాలని అనిపించే అంత బాధ వచ్చేసింది. కానీ అలా చేస్తే రాజీగారు ఏమైపోతుందో అని భయపడిపోయింది. అలా జస్ట్ కళ్ళు మూసుకొని ఉండిపోయింది. ఈవినింగ్ గార్డెన్లో కాసేపు టైం స్పెండ్ చేసి వాళ్ళ అత్త కాసేపు ఊరి విషయాలు మాట్లాడుతుంటే అప్పుడే రఘురామ్ గారు కూడా రాగానే బాధగా ఆయన గుండెల్లో మావయ్య అంటూ తల దాచుకుంది అమ్ములు. ఏమైంది నా లిటిల్ rabbit అంటూ గడ్డం పట్టి అడుగుతుంటే ఏమీ లేదు మావయ్య, మిమ్మల్ని బాగా మిస్ అయ్యాను అంటూ మరింత తల దూర్చింది ఆయన గుండెల్లో. కాసేపు అలాగే ఉండిపోయి మెల్లగా దూరం జరిపి వాడు మళ్ళీ ఏమైనా అన్నాడా తల్లి అన్నాడు. అమ్ములు లేదు అని నా తన ముఖం బెదురుతున్న కళ్ళు చూసి మళ్ళీ గొడవ పడ్డారని అర్థం అయింది. కానీ సైలెంట్ అయిపోయాడు. నైట్ డిన్నర్ టైంకి రిషి కూడా వచ్చేసి ఫ్రెష్ అయి డైనింగ్ ఏరియాకి చేరితే రాజీగారు అమ్ములుని కూడా కూర్చోపెట్టి అందరికీ సర్వ్ చేసింది. అమ్ములు రిషిని చూసే సాహసం కూడా చేయలేదు, తల దించుకొని ఉండిపోయింది. రిషి ఒక కంట తన్ని కనిపెడుతూనే డాడ్ బాగా ఎంజాయ్ చేశారా, అమ్మమ్మ తాతయ్య ఎలా ఉన్నారు అని అడిగితే ఫైన్ అంటూ కాసేపు మాట్లాడి ఎవరి బెడ్రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. రిషి కావాలనే హాల్లో సోఫాలో కూర్చొని రాఖీని ఎక్కువసేపు స్టాండింగ్ పొజిషన్లో ఉండాలో టీచ్ చేస్తున్నాడు. రాఖీగాడు కూడా అలా చేయడానికి ట్రై చేస్తున్నాడు. మరో ప్రాబ్లం గమనిస్తూనే ఉన్నాడు రిషి. అమ్ములుకి అసలు రూమ్కి వెళ్ళాలంటే కూడా గుండె అదురుతుంది. కాళ్ళు అయితే రూమ్ వైపు అడుగు కూడా వేయనని మొరాయిస్తున్నాయి రిషిని చూపించిన వైలెన్స్ లైవ్ సీన్కి. గెస్ట్ రూమ్కి వెళ్ళాలనుకుంది. బట్ రిషి ఒక్కసారి ఒక లుక్ ఇవ్వగానే ఒక అడుగు కూడా ముందుకు పడలేదు. లాస్ట్లో రాజీగారు గుడ్ నైట్ అమ్ములు అని చెప్పి వెళ్ళిపోతుంటే రాజీగారి వెనకాలే అమ్ములు కూడా వెళ్తూ అత్తమ్మ అని మాట పూర్తి కాలేదు, అడ్డంగా నిలబడ్డాడు. ఒక అడుగు వెనకేసి తల కళ్ళు వంచేసింది. రాజీగారు రూమ్కి వెళ్ళే వరకు ఆగి ఎక్కడికి అంటూ అడిగాడు చిన్నగా. సైలెన్స్.
అడిగేది నిన్నే కొంచెం గట్టిగా అడిగేసరికి అత్తమ్మ దగ్గర పడుకుందామని అంది తడబడుతూనే. నువ్వేమైనా అన్ మ్యారీడా ఇంకా అమ్మ, అత్తమ్మ, అమ్మమ్మ, నాయనమ్మ అంటూ వాళ్ళ దగ్గర పడుకుంటాను అనడానికి? తనని లిఫ్ట్ చేసి రూమ్కి రూమ్కి తీసుకొని వెళ్తూ తను చూశాడు. మొన్నటిదాకా వదులు అంటూ గింజుకున్న తను ఇప్పుడు ఏమాత్రం సైలెంట్గా ఉండిపోయింది. తన దగ్గర ముడుచుకుపోయింది. తనని అలాగే చూస్తూ రూమ్కి తీసుకొని వచ్చి ఒడిలో కూర్చోపెట్టుకుని అమ్ములు గడ్డం పట్టి తల పైకెత్తే కానీ అమ్ములు కళ్ళ కింద వాల్చేసింది. ఏంటి నన్ను చూడవా అంటూ తన ఫేస్ని చూస్తూ అడుగుతుంటే ఒక్కొక్క మాట కూడా మాట్లాడలేదు. అసలు కళ్ళు కూడా ఎత్తలేదు. కానీ కళ్ళు మాటలు కష్టంగా కన్నీళ్ళు, భయంతో కుచించుకుపోయిన శరీరం చూసి ఫోన్ తీసి అమ్ములు చేతిలో పెట్టాడు చూడు అంటూ. అందు అందులో రంజిత్ పై హాయిగా కా బెడ్ పైన హాయిగా కాళ్ళు చాపుకొని ఆపిల్ తింటున్న లైవ్ సీన్ ఉంది అక్కడ. బాగా చూడు, వాడికేం కాలేదు, లేచి నడవటానికి కొన్ని రోజులు పడుతుంది అంటుంటే నిజమే ఎక్కడా ఏమీ కాలేదు. చేతికి కాలికి బ్యాండేజ్ చేసి ఉంది అంతే. ఇంతకుముందు ఎలా ఉన్నాడో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాడు. అలా చూసి కాస్త రిలీఫ్గా మారింది అమ్ములు ఫేస్. తను రిలీఫ్గా ఫీల్ అవ్వడం చూసి ఫోన్ తీసుకొని ఇదిగో మళ్ళీ చెప్తా విను. వెళ్ళిపోతాను, డివోర్స్ ఇస్తాను అన్నావు అనుకో ఈసారి నరకానికి స్పెల్లింగ్ రాయించి నీతోనే పదే పదే దిద్దిస్తాను గుర్తుంచుకో అని చెప్పి ఇక పడుకో అంటూ ఒడిలో నుంచి లేపి బెడ్ పైన పడుకోబెట్టాడు. తన చుట్టూ చెయ్యి వేసి కళ్ళు మూసుకున్నాడు. కానీ రిషి రిషి చెయ్యి స్పర్శకి బాడీ చిన్నగా షివర్ అవుతుంటే అటు తిరిగి పడుకున్నాడు. రిషి పడుకున్న చాలాసేపటికి అంటే అర్ధరాత్రి దాటినా కానీ నిద్ర రాలేదు అమ్ములుకి. అమ్ములు పడుకున్న నెక్స్ట్ సెకండ్ తిరిగి ఆమె సోయే లేకుండా నిద్రపోయింది అని కన్ఫర్మ్ చేసుకొని తన వీపు పైన చెయ్యి వేసి పడుకున్న అమ్ములు నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని మనసులో ఈ మధ్య నా గుండె ఒక రేంజ్లో కొట్టుకుంటుందే, ఏదో జరగడానికి కూడా జరుగుతుంది అనిపిస్తుంది. రాక్షసి ఏదైనా ఇంకొకసారి వెళ్ళిపోతానని మాత్రం అనకే అంటూ మొన్న ఎక్కడైతే బైట్ చేశాడో అక్కడ చిన్నగా పెదాలు ఆనిచ్చి గట్టిగా పట్టుకుని పడుకున్నాడు. మార్నింగ్ రోజులాగే అమ్ములు లేచి పూజ చేసి రిషికి ప్రోటీన్ షేక్, డ్రెస్ కూడా తీసి ఆఫీస్కి రెడీ అయింది. రిషి కూడా డైలీ రొటీన్ లాగే కాఫీ కాఫీ సిప్ చేస్తూ బాల్కనీలోంచి తులసి కోట పూజ చేస్తున్న అమ్ములుని చూసి జిమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చే టైంకి అమ్ములు డ్రెస్సింగ్ రూమ్ దగ్గర నిలబడి సింధూరం దిద్దుకుంటుంది అని రిషి వెనక నుంచి టైట్గా హగ్ చేసుకొని ఎప్పటిలా మెడ మీద వీపు వరకు పెదాలతో అక్షరాలు దిద్దుతున్న రిషి చేతిపైన అమ్ములు అంటే ఇంతకు ముందు కూడా అలా దగ్గరికి వస్తాడు కానీ నెక్స్ట్ కోపంగా విదిలించి కొట్టి గొడవ పడతాడు కూడా. అలా చేస్తాడని భయంతో కళ్ళనీళ్ళు పెట్టుకుంది. ఆమెను వదిలేసి ఫాస్ట్గా రెడీ అయి వెళ్ళి కారులో కూర్చున్నాడు. అమ్ములు కూడా వెళ్ళటానికి గుమ్మం దగ్గరికి రాగానే రాకీ ఫ్రంట్ కాలు ఎత్తి రిషి నేర్పించిన స్టాండింగ్ పొజిషన్లో అలాగే కూర్చొని బౌ బౌ అంటూ సారీ చెప్తున్నట్లు అరుస్తుంటే అది అర్థం కాక అక్కడే గుమ్మం దగ్గర నిలబడిపోయింది భయంతో. ఆ రోజు స్టోర్ రూమ్లో నుంచి వెళ్ళడానికి చూసినప్పుడు ఇలా రావటం గుర్తొచ్చి ఇది ఇంకా రాలేదే అనుకుంటూ వెళ్ళాడు గుమ్మం దగ్గరికి. రాఖీ గాడిని చూస్తూ నిలబడిపోయింది అమ్ములు. రిషి గుడ్ రాఖీ అంటూ వెన్ను నిమురుతూ అమ్ములు చేయి పట్టుకుని తీసుకుని వెళ్ళాడు ఇన్ ఆఫీస్. లంచ్ టైం అప్పుడు అమ్ములు కోసం వెళ్ళిన గౌతమ్ అమ్ములు టేబుల్ పైన తలపెట్టి నిద్రపోవటం చూసి ఈ టైంలో నిద్రపోతుంది ఏంటి అనుకుంటూ లేపాలని భుజం పైన చెయ్యి వేయబోతుంటే ఎప్పుడు ఊడిపడ్డాడో కానీ ఉరుములేని పిడుగులా ఊడిపడి గౌతమ్ చేయి పట్టుకుని బయటికి లాక్కెళ్ళి ఏం చేస్తున్నావ్? లంచ్ టైం దాటిపోయింది బావా, అమ్ములు వన్ అవర్ అలాగే నిద్రపోతుంది అందుకే నిద్రపోతున్నా లేపుదామని అనగానే. ఏ అవసరం లేదు, ఎవరి కడుపు ఆకలేస్తే వాళ్ళే తినాలి, నీకు ఆకలేస్తే నువ్వు వెళ్ళి తినేయ్ అంటూ క్యాబిన్కి వెళ్ళిపోతుంటే ఏ బావా ఆగు బావా, ఈ మూడు రోజుల్లో అమ్ములు మరీ ఎంత డల్ అయిపోయిందో బావా పాపం అని అని అడుగుతుంటే. దానికి ఏమైంది బానే ఉందిగా అంటూ రెక్లెస్గా చెప్పి యాటిట్యూడ్గా వెళ్ళిపోతుంటే. నిజం బావా, ఎందుకో తను డిప్రెస్ అయిపోతున్నట్లు ఏదో పోగొట్టుకున్న దానిలా ఉంటుంది. ఒకప్పుడు ఒక మాట కొట్టినట్టు వంద మాటలు మాట్లాడేది. కానీ ఇప్పుడు ఎంత మాట్లాడినా ఒక్క మాట మాట్లాడడానికి కూడా కష్టమైపోతుంది పాపం బావా అని అంటుంటే అంత లేదు దానికి ఫీవర్ వచ్చింది అంతే రేపు పొరపాటున కూడా దాన్ని చూసి అదేదో మదర్ తెరీసా లాగా అనుకోకు. రౌడీ is always rowdy అంతే. నువ్వు అనుకున్న మదర్ తెరీసాకి కోపం వస్తే తాట తీసి పాడె కడుతుంది. నీకు తెలీదు దాని గురించి పూర్తిగా. పెళ్ళైనప్పటి నుంచి కొంచెం దాని అల్లరి తగ్గించింది అంతే. అది కూడా నాకు భయపడి. అందుకే దాని మీద అంత కన్సర్న్ చూపించాల్సిన అవసరం లేదు అంటూ మళ్ళీ అమ్ములు క్యాబిన్కే వెళ్ళాడు. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.